పవర్లోకి వస్తారని మేము మీకు సార్.
ఏం ఇస్తే పవర్లోకి వస్తారు?
ఆ?
కాదండి, పవర్లోకి వస్తారు ఆయన?
కాదా సార్ మరి?
అవునండి. ఏమండి మాకు తెలియదండి, మాకు అంతగా ఐడియా లేదండి.
వస్తారు సార్, ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు చేశారు కదండి పబ్లిక్ కి.
అవును కరెక్ట్, వాళ్ళ తండ్రి గారు చేశారు. ఈయనేం చేశాడు?
అది తండ్రి బాధ్యత ఈయన నెరవేరుస్తారు సార్.
అవును, తండ్రి బాధ్యత నెరవేర్చినాడు. ఏం నెరవేర్చారండి ఆయన? వాళ్ళ శవాన్ని ఆడబెట్టుకుని సీఎం అవ్వాలనుకున్నాడు కదా.
అలా ఎందుకు సార్ అంటారు?
అవును, అక్కడ ఉండి కూడా వాళ్ళ నాన్నకి శవానికి చిత్తు పెట్టకుండా ఆయన ఎమ్మెల్యే సీఎం అయిపోవాలని చెప్పి అన్ని ఎమ్మెల్యేలు అందరిని తీసుకుంటారు కదా ఆయన.
హలో.
హలో.
చెప్పండి సార్.
చెప్పండి, మీరే చెప్పాలి మేడం.
చెప్పండి సార్, ఏదో డౌట్ అడుగుతున్నారు కదా, చెప్పండి సార్.
ఏంటి డౌటా?
మీరు అడుగుతున్నారు కదా సార్, చెప్పండి సార్.
అదే ఆమె అడిగింది, ఏదో అడిగింది, వాళ్ళ తండ్రి యొక్క బాధ్యత.
మేడం సార్.
హలో.
చెప్పండి సార్, మేడం సార్.
తండ్రి యొక్క బాధ్యత తీసుకున్నానని చెప్పినారు ఏదో. ఆయన ఎక్కడ తీసుకున్నాడు?
అవును సార్.
ఏ బాధ్యత తీసుకున్నాడు?
సార్, రాష్ట్ర ప్రజలని తను చూసుకోవాలనుకుంటున్నారు, దానికి తప్పేముంది సార్?
రాష్ట్ర ప్రజలు
రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలని అనుకుంటున్నారు సార్, దాంట్లో తప్పేముంది సార్?
అవును కరెక్ట్. ఎమ్మెల్యేగా రోజా గారు గెలిచారు. ఏం చేశారు?
అవును సార్.
ఏం చేశారు మా ఊరికి ఎలక్షన్?
సార్, గవర్నమెంట్ మాది కాకపోతే మేము ఎలా చేస్తాం సార్?
అర్థం కావట్లే.
సార్
ఏ రోజు సెక్రటేరియట్కి వెళ్ళి మా నియోజకవర్గానికి పలానా పలానా కావాలి పలానా కావాలి మాట్లాడారా? అదేదో ఫస్ట్ అసెంబ్లీ ఏదో గెలిపించినారని చెప్పి ఆ ఫస్ట్ అసెంబ్లీలో ఏదో మాట్లాడినాం అంతే. ఆయన రోజా గారు ఆ రోజు అసెంబ్లీకి వెళ్ళి ఫస్ట్ అసెంబ్లీలో మాత్రం ఏదో మాట్లాడినారు.
సార్, అర్థం కాదు సార్, కొంచెం క్లారిటీగా చెప్పండి సార్.
ఓ సరే ఏదో చేస్తారులే అనుకుంటే ఇంకా మళ్ళీ అంతేలే. మళ్ళీ ఆమె ఏమైపోయిందో ఏమైందో కూడా మళ్ళీ తెలియదు.
అదే సార్, గవర్నమెంట్ లేకుండా ఎవరు మాత్రం ఏం చేయగలరు సార్?
అప్పుడప్పుడు వస్తారు, మేము ఊర్లో బిల్డింగ్ కట్టుకుంటామంటారు.
ఈసారి చూడండి సార్, ఈసారి చూడండి, గవర్నమెంట్ వస్తుంది కదా, అప్పుడు అడగండి.
ఏం చూడమంటారు?
చెప్పిన హామీలను నెరవేర్చకపోతే అప్పుడు వచ్చి అడగండి సార్.
ఏమని? కరెక్టే.
గవర్నమెంట్ లేకపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారు సార్?
అపోజిషన్ లో ఉన్నప్పుడే ప్రజలను పట్టించుకోలేదు వాళ్ళు. ఇంకా పార్టీ పదవి వచ్చిన తర్వాత పట్టించుకోవడం ఏం నమ్మకం?
అదే సార్, గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా ఏమైనా చూసుకుంటే ఏమైనా చేయడానికి కూడా అసలు అడుగుతున్నారా?
ఎవరిని?
అడిగితే ఫండ్స్ ఇస్తున్నారా సార్ అక్కడ?
ఎప్పుడు అడిగింది ఆమె? ఆమె ఎప్పుడైనా ప్రెస్ మీట్ లో కూర్చొని
అంటే మీ ఎప్పుడు కదా ఎప్పుడు అడగాలి సార్ అక్కడ?
ప్రెస్ మీట్ లో కూర్చొని ఎప్పుడైనా తిట్టేయటమే కానీ ఒక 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 రాజ్యాంగ పరంగా వెళ్ళి ఎవరో ఒక సీఎం లేదంటే మినిస్టర్ కలిసి నాకు మా ప్రాంతానికి ఇది కావాలి అది కావాలి ఏ రోజైనా అడిగిందా?
సార్, ఒక నిమిషం సార్, మా సార్తో మాట్లాడండి.
ఇలా ఏ పేపర్లో వేసారు? అట్లీస్ట్ సాక్షి పేపర్లోనే వేసినారా? Hello hello hello.